ఉదయకాల ప్రార్థన. సర్వసృష్టికి కారణభూతుడా, ఆది సంభూతుడా, అల్ఫయు ఒమేగయు అయ్యున్న దేవానికి స్తోత్రములు. దేవా, రాత్రంతయు నీ కృపలో భద్రపరిచి మంచి నిద్రను మాకు అనుగ్రహించి నూతన దినములో మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రములు. నాయన, మంచి కలలను మాకు దయచేసావు. కలల ద్వారా మాతో మాట్లాడిన ప్రభా, నీకు వందనాలు. నీ వంటి వారు ఈ లోకంలో ఎవరున్నారు తండ్రి? మా ఆశ్రయుడవు నీవే తండ్రి. ఉదయమునే లేచి పక్షులు కూడా నిన్ను స్తుతించి గూటి నుంచి ఎగిరి ఆహారంను తీసుకునే రీతిగా వాటికంటే బహుశ్రేష్ఠులుగా మమ్మల్ని ఎంచి అంతకన్నా మిక్కిలి ఆహారమును సమృద్ధిని మాకిచ్చి నడిపిస్తున్నావు. నీకు స్తోత్రములు. దేవా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించడానికి నువ్విచ్చిన ఈ గొప్ప సమయమును బట్టి నీకు స్తోత్రములు. సజీవులే కదా ప్రభా సజీవుడిని స్తుతిస్తారు. సజీవ లెక్కల్లో మమ్మల్ని ఉంచినందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఈ రోజంతా మా పనులలో, మా ప్రయత్నంలో, ప్రయాణంలో, మా మాట, చూపు, నడక అన్నిటిలో మీ సహాయమును కోరుచున్నాము. మీ సహాయము మాకు దయచేయండి. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా వాతావరణం వలన ఎటువంటి అపాయము సంభవించకుండా తండ్రి మీ శక్తిని మాకు దయచేయండి. ఎందుకంటే మేము భయంకరమైన రోజుల్లో ఉన్నాం ప్రభువా. అనేక మందికి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. వాటన్నిటి నుంచి నీ మహిమ గల కవచములో మమ్మల్ని కాచి దాచి కాపాడుతున్నందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలంలో నీ సహాయము నిమిత్తమై నీ పాదాల చెంతకొచ్చి ఉన్నాము. దయతో మమ్మల్ని దర్శించండి.
ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠమని సెలవిచ్చారు దేవా. నీ పాదాల చెంత మేము గోజాడుతున్నాము. మా క్షేమము నిమిత్తమై నిన్ను అర్థిస్తూ ఉన్నాము. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా దుష్టుడి నుంచి, దుష్టుడి యొక్క ప్రయత్నము నుండి మమ్మల్ని విడిపించండి. మీకు మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.